నిజామాబాద్ మునుపటి పేరు ఇందూర్ అండి. ముస్లిం పేరు మీద మహబూబ్ నగర్గా పిలువబడుతుందో దాని మునుపటి పేరు పాలమూరు.
నేను ఎందుకంటే మత చిచ్చు పెడుతున్నాడు హిందూపురంలో. శాంతినగరు, త్యాగరాజ్ నగరు, ధరంపురము, ముక్కడపేట, మేళాపురము అత్యంత ఎక్కువ ముస్లిం జనసమ్మర్దం ఉన్న ప్రాంతంలో
ఎక్కడైతే హిందూపురంలో ఇప్పటికే పన్నెండు పేర్లకు పైగా మార్చారని,
ఒక ఉన్మాద పరిస్థితి చిచ్చు పెడుతున్నారు.
ఎలాగైతే హిందువులు పారిపోయి వస్తున్నారో వేరే రాష్ట్రాలకి. అందరికీ చేసిన మిత్రులారా, నేను మీ కేటీఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. మన ఆంధ్రప్రదేశ్లోని హిందూపురం పేరు మార్చే కుట్ర జరుగుతుంది అని మీలో ఎంతమందికి తెలుసు మిత్రులారా? ఒకవేళ నేను చెప్పింది నమ్మడం మీకు సాధ్యం కాకపోవచ్చు. చాలా మంది అనుకుంటారు అది హిందూపురం పేరు మార్చడం ఎలా సాధ్యం, అసలు ఇది జరుగుతుందా అనుకునే వారికి కొన్ని యథార్థ కఠిన నిజాలు మీకు చెప్పాలి. ప్రస్తుతం తెలంగాణలోని నిజామాబాద్ గురించి అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఆ నిజామాబాద్ పేరు ఏదైతే ఉందో అది మునుపటి పేరు ఇందూరు. ఎవరైతే ఒక ముస్లిం వ్యక్తి పేరు మీద పిలిచేటువంటి నిజామాబాద్ మునుపటి పేరు ఇందూర్ అండి. అంతకుముందు చరిత్ర చూస్తే దాన్ని ఇంద్రపురి అని పిలిచేవారు. ఏంటండి ఇంద్రపురి? సాక్షాత్తు ఇంద్రుడు కొలువైనటువంటి ఒక ప్రాంతంగా పురాణాల్లో చెప్పబడినటువంటి ప్రాంతం ఇప్పుడు నిజామాబాద్గా పిలువబడుతుంది. ఇది మనలో చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ మీరు గూగుల్ సెర్చ్ చేసినా కూడా ఈ విషయం బయటపడుతుంది. కానీ ప్రస్తుత యువతకి ఈ విషయం కూడా తెలియదు. ఎలా మార్చబడిందో, ఎలా మన చరిత్ర కనుమరుగైపోయిందో కూడా తెలియకపోవడం విచిత్రమేమీ కాదు. ఎందుకంటే మన భారతదేశ చరిత్రలో ఇలాంటి కొన్ని వేల నగరాలు, కొన్ని వేల పట్టణాలు, కొన్ని వేల వీధుల పేర్లు ఇలాగే మార్చబడ్డాయి. ఇప్పుడు మరొక ఉదాహరణ మనం చూసుకుంటే మహబూబ్ నగర్. ఇప్పుడు ఏదైతే ఒక ముస్లిం పేరు మీద మహబూబ్ నగర్గా పిలువబడుతుందో దాని మునుపటి పేరు పాలమూరు. ఎంత అద్భుతంగా ఉందండి పాలమూరు అంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాలకి పాలు ఎక్కువగా ఉత్పత్తి చేసేటువంటి ఒక కేంద్రంగా విలసిల్లేది ఈ పాలమూరు జిల్లా. అలాంటి ఒక అద్భుతమైనటువంటి నగరాన్ని ఈ మహబూబ్ నగర్గా మార్చేశారండి. దీనికి కారణం చరిత్ర తవ్వుకుంటూ పోతే మరి ఎంతో ఉంటుంది. ఎందుకంటే మన దేశం మీదకి దండెత్తొచ్చినటువంటి అనేక మంది ఈ ముస్లిం నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ ముస్లిం రాజులు ఎవరైతే ఉన్నారో అక్కడ నివసించేటువంటి అనేక గో సంపదని వాళ్ళ ఒక ఆహారం కోసం వధించి తీవ్రమైనటువంటి అమానుష చర్య చేసి అక్కడ నివసించేటువంటి అనేక మంది గోవుల్ని, గోమాతల్ని వధించి వాళ్ళు తినడం ద్వారా అక్కడ ఉన్నటువంటి గో సంపద తీవ్రంగా దెబ్బతిని ఆ పేరు కనుమరుగైపోయింది. కనీసం యాభై సంవత్సరాల పైబడిన వ్యక్తులకు కూడా ఈ విషయం తెలియదు. ఆ జిల్లాలో నివసిస్తున్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులకు కూడా ఈ చరిత్ర తెలియకుండా కనుమరుగైపోయింది. ఇలాంటివి కొన్ని వందల నగరాలు మనం చరిత్రలో చూసుకుంటే కనబడుతూనే ఉంటాయి. సరే, ఇదంతా సబ్జెక్ట్ పక్కన పెట్టి ముందుగా ఈ హిందూపురం పేరు ఎలా మార్చాలనుకుంటున్నారు, వీరి యొక్క కుట్ర ఏంటనేది కొన్ని వీడియోలు మీకు చూపిస్తాను, దయచేసి చూడండి మిత్రులారా.
కోర్టు పోతాను నేను, ఎందుకంటే మత చిచ్చు పెడుతున్నాడు హిందూపురంలో.
అన్నదమ్ములు ఉండే చోట ప్రతిసారి ఆయనే, దీనికి అన్నింటికీ కారణం ఆయనే.
చూశారు కదా మిత్రులారా, ఈయన ఏమంటున్నాడంటే మేము కోర్టుకెళ్ళి కేసులు పెడతాం, ఈ హిందూపురంలో మత విద్వేషాలు రెచ్చగొడతాకి కారణం వీళ్ళే అని చెప్పి ఓ ఊగిపోతున్నాడు, కోపంతో రగిలిపోతున్నాడు. కారణం ఏంటా అని మీరు చూస్తే,
కొద్ది రోజుల క్రితం, గత కొద్ది రోజుల నుంచి హిందూపురం పట్టణంలో హిందూ ముస్లిం సోదరులు అన్నదమ్ముల్లా ఉన్నారు.
గత కొద్ది రోజుల నుంచట హిందూపురంలో హిందూ ముస్లింలు అన్నదమ్ముల్లా ఉన్నారట. అంతకుముందు లేరా?
ఇక్కడ పాపమ్మ వీధి అని మేము అక్కడ మా ముసలాయమ్మ గాయమ్మ ఉండేది, ఆ వీధి పెట్టినాము. దాదాపుగా మెజారిటీ ప్రాంతాలు శాంతినగరు, త్యాగరాజ్ నగరు, ధరంపురము, ముక్కడపేట, మేళాపురము అత్యంత ఎక్కువ ముస్లిం జనసమ్మర్దం ఉన్న ప్రాంతాల్లో మా హిందూ సోదరుల పేర్లున్నా మేము మా తమ్ముళ్ళు మా ఒకే కుటుంబం అనే విధానంలో మేము ముందుకు వస్తున్నాం.
ఏమంటున్నాడంటే హిందూపురంలో చాలా ప్రాంతాలు హిందువులకు సంబంధించినటువంటి పేర్ల కింద ఉంటాయన్నమాట. అవి మా హిందూ సోదరులు ఉన్నారని మేము ముస్లింలు అక్కడ నివసిస్తున్నా, అంటే ముస్లింలు ఆ ప్రాంతాల్లో నివసిస్తున్నప్పటికీ కూడా అక్కడ హిందూ సంబంధించినటువంటి పేర్లు ఉన్నా కూడా మేము మా అన్నదమ్ములు అని చెప్పి కలిసిపోయి ఆ పేర్లు మార్చమని మార్చడానికి ఎక్కడా ప్రయత్నించలేదు అని చెప్తున్నాడండి. ఎన్ని రోజుల నుంచి అక్కడ హిందూపురంలో మీరు ఉంటున్నారు బాబు? ఎన్ని రోజుల నుంచి మీరు మెజారిటీ అయ్యారు? తిప్పు కొడితే పదిహేను సంవత్సరాల క్రితం వరకు కూడా హిందూపురంలో ఒకటి రెండు తప్పితే మిగతా ప్రాంతాలన్నీ కూడా హిందువులు మెజారిటీలుగా ఉండేవారు. కానీ ఇప్పుడు సుమారు పది ప్రాంతాల వరకు కూడా ముస్లింలు మెజారిటీగా తయారయ్యారు. ఆ పది ప్రాంతాన్ని కూడా ముస్లింలకు అనుకూలమైనటువంటి పేర్లు మార్చాలని కుట్ర జరుగుతుందండి. ఏదైతే ఎక్కడైతే ముస్లింలు మెజారిటీగా, అది ఒక సందులో కావచ్చు, ఒక వీధిలో కావచ్చు, ఒక గ్రామంలో కావచ్చు, ఒక పట్టణంలో కావచ్చు, ఒక ఏరియాలో కావచ్చు, ఎక్కడైతే ముస్లింలు మెజారిటీగా పెరుగుతున్నారో ఎమ్మటే అది రోజుల వ్యవధిలోనే ఆ మునుపటి పేరును తీసేసి కొత్త పేరు, ముస్లింలకు అనుకూలమైనటువంటి ఒక పేరు పెట్టాలని చెప్పేసి వీళ్ళు కుట్ర అయితే ఖచ్చితంగా చేస్తారు. దాంట్లో భాగంగానే వీళ్ళు చేస్తున్నారు.
ప్రస్తుతం కొద్ది రోజుల క్రితం ఒక ముక్కరిపేటలో కూడా చిన్న సందు ఒకటి, ఒక స్ట్రీట్, ఒక హండ్రెడ్ హౌసెస్ ఉన్న స్ట్రీట్ ని ఆ మసీదు పేరును పెట్టాలంటే అప్పుడు కూడా మొత్తం ముక్కడిపేట పేరు మార్చేస్తున్నారని చెప్పేసి ఒక మత ఉన్మాద వైఖరి అవలంబించి మత ఉన్మాద పరిస్థితి తీసుకొని హిందూపురంలో ఏం జరిగిపోతుందో అనే ఒక ఇష్యూ తీసుకొని వచ్చినారు.
చూశారు కదండి, ముక్కటిపేట అని ఒక ప్రాంతాన్ని అక్కడ ఒక మసీదు నిర్మించి ఆ మసీదు పేరుగా మార్చాలని చూశారండి. అంతకు ముందు ఉన్నటువంటి పేరుని తీసి ఏదో ఒక మసీదు కట్టుకున్నంత మాత్రాన ఆ ఏరియా మొత్తం పేరు మార్చేస్తారండి?
అంత అంత తెగింపు, అంత గర్వం, అంత ధైర్యం, అంత ఆత్మవిశ్వాసం వీళ్ళకి ఎలా వస్తుంది అంటే కేవలం వాళ్ళ జనాభా పెరిగారని ఒకే ఒక కారణం. ఇక్కడంతా మా వాళ్ళే ఉన్నారు అని ప్రాంతం. అదే ముక్కటిపేటలో మీరు గత ఇరవై సంవత్సరాల క్రితం చూసుకుంటే ఈ ముస్లింలు చాలా చాలా తక్కువ సంఖ్యలో ఒక పది పదిహేను కుటుంబాలు మాత్రమే ఉండేవండి. కేవలం ఇరవై సంవత్సరాలలో ఆ ముక్కటిపేట పేరు మార్చేసే అంత స్థాయికి వీళ్ళు ఎదిగిపోయారు అంటే ఏం జరుగుతుందో మన భారతదేశంలో మీరు గమనిస్తూనే ఉండాలి అని నేను చెప్పే నా ఉద్దేశం. ఇక
మేము వేరే అడగలేదు. ఇప్పుడు చర్చి ఉంటే చర్చి రోడ్ అంటారు, హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ రోడ్ అంటారు, మున్సిపాలిటీ ఉంటే మున్సిపాలిటీ రోడ్ అంటారు. ఈద్గా ఉంది కాబట్టి మేము మా ఈద్గా రోడ్డు ఉంటే బాగుంటుంది, ఈద్గా ఉంది కాబట్టి ఈద్గా రోడ్డును మేము ప్రతిపాదించాలని చెప్పేసి మేము శాంతియుత వాతావరణంలో మా కౌన్సిలర్ సభ్యులతో చర్చ,
వీళ్ళు శాంతియుత వాతావరణంలో అంట ఒక ఈద్గా పేరు మార్చేయాలనుకున్నారు. అంటే అంతకు ముందు ఉన్నటువంటి పేరును, పాత పేరును తీసేసి అక్కడ ఈద్గా ఉంది, ఈద్గా మసీదు ఉంది, మేము ఆ పేరును పెట్టేసుకుంటాము అని చెప్పి శాంతియుత వాతావరణంలో స్థానిక ఎమ్మెల్యేని, అధికారుల్ని అందరినీ కలుస్తున్నారట. అంత అవసరం ఏముందండి? ఎక్కడైతే ఒక ముస్లింల సంఖ్య జనాభా పెరుగుతుందో అక్కడ భారతీయ సంస్కృతికి సంబంధించి ఏదైనా ఒక పేరుంటే దాన్ని ఖచ్చితంగా సహించలేరండి. వాళ్ళు ఒక గుదిబండగా ఫీల్ అవుతారు. ఏదైనా ఒక ప్రాంతంలో వారి పేరు లేకపోతే, అది హిందుత్వానికి సంబంధించిన పేరుంటే ఖచ్చితంగా దాన్ని సహించలేరు. ఇది చారిత్రక నిజం, ఎన్నో వేల సందర్భాల్లో నిరూపణ అయింది. అంతేకాకుండా ఎక్కడైతే దేవాలయం విలసిల్లుతుందో ఆ దేవాలయం పక్కన ఖచ్చితంగా ఒక మసీదో దర్గానో కనీసం ఒక చెట్టు పాతేసి, లేకుంటే ఉన్న చెట్టుకే జెండాలు కట్టేసి ఏదో ఒక రకంగా ఆ ప్రాంతాన్ని ఆక్రమించాలని చూసేటువంటి ఒక కుట్ర ఖచ్చితంగా జరుగుతుంది. అందులో భాగంగానే ఎక్కడైతే హిందూపురంలో ఇప్పటికే పన్నెండు పేర్లకు పైగా మార్చారని మా దగ్గర సమాచారం ఉంది. ఈ పన్నెండు పేర్లు కూడా ఒకప్పుడు హిందూ సమాజానికి, భారతీయ సంస్కృతికి సంబంధించినటువంటి పేర్లు ఉండేవి. ఇప్పుడు ఆ పేర్లు ముస్లింలకు సంబంధించినటువంటి పేర్లుగా మారిపోయినాయి. ఇది ఎంత దారుణమో చూడండి. ఇదే కొనసాగితే ఇదే కొనసాగితే మరో పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల్లో హిందూపురం పేరు కూడా మార్చేస్తారు, ఖచ్చితంగా మార్చేస్తారండి. ఇది చరిత్ర.
మేము గౌరవంగా శాంతియుతంగా సోదర భావంతో మేము ముందుకు పోతా ఉంటే హిందూపురంలో ఒక ఉన్మాద పరిస్థితి చిచ్చు పెడుతున్నారు. వీరి మీద చర్యలు కూడా తీసుకోవాలా. దయచేసి రేపొద్దున ఇంకా ఏమి జరుగు
మీరు గౌరవంగా శాంతియుతంగా పేరు మార్చాలని చూస్తున్నారు, ఓకే. ఒకవేళ అధికారులు, గవర్నమెంట్ ఒప్పుకోకపోతే అదేమవుతుందండి? శాంతియుతం అనేది పక్క పోతుందా? సున్నితంగా హెచ్చరిస్తున్నాడు చూడండి, ఎంత డేరుగా హెచ్చరిస్తున్నాడు చూడండి. మేము శాంతియుత వాతావరణంలో పేరు మారుస్తున్నాం, మర్యాదగా మార్చండి, లేకుంటే మేము దాడులకు దిగవలసి వస్తుందని సున్నితంగా హెచ్చరిస్తున్నాడు ఈయన. ఈయన ఇంటెన్షన్ మీకు అర్థమవుతుంది కదా.
జరుగుతుందో, హిందూపురాన్ని యూపీ గానో గుజరాత్ గానో తయారు చేసే పరిస్థితులు వస్తున్నాయి.
చూసారా, మత ఉన్మాద చర్య జరుగుతుందంటండి. అది మా హిందూ ధర్మానికి, మా దేశ సంస్కృతికి సంబంధించిన పేరు అని చెప్పి మన వాళ్ళు అడ్డుకుంటే అది ఉన్మాద చర్య అంట. హిందూపురంలో ఏదో జరిగిపోతుందంట. ఏ యూపీ గాను గుజరాత్ గాను hindupuram తయారు చేస్తారని మాకు ఆవేదనగా ఉంది అంట. ఏం మాట్లాడుతున్నారండి, ఎంత తెలివిగా వ్యవహరిస్తున్నారండి వీళ్ళు. మరి మేము కూడా అనొచ్చా, ఒక కాశ్మీర్ గాను బెంగాల్ గాను తయారు చేస్తారేమో హిందూపురాన్ని, అక్కడ ఎలాగైతే హిందువులు పారిపోయి వస్తున్నారో వేరే రాష్ట్రాలకి, అలాగే hindupuram నుంచి ఆంధ్రప్రదేశ్ నుండి కూడా మమ్మల్ని తరిమేస్తారా అని అనొచ్చండి. ఎక్కడండి హిందువులు దాడులు చేసింది? చరిత్ర వేల సంవత్సరాలు చూడండి, హిందువులు ఎక్కడండి దాడి చేశారు? భారతదేశం ఎవరి మీదండి దాడి చేసింది? మన మీద కదా దాడి చేసింది, మనం కదా దాడికి లోనైంది. మళ్ళీ ఎందుకండి ఎంత అమాయకమైన మాటలు మాట్లాడుతూ హెచ్చరిస్తున్నారు? ఇది తెలివైన పని కాదా? ఒక్క కాశ్మీర్లోనే ఒక ముస్లిం ముఖ్యమంత్రి అక్కడ అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణంలోనే సుమారు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన పేర్లు మార్చేసి ఈదులు గల్లీలతో సహా ముస్లిం సమాజానికి సంబంధించిన పేర్లు మార్చేశారండి. ఇది ఎంత దారుణమండి. అంటే ఒక ముఖ్య ఒక ముస్లిం ముఖ్యమంత్రి అయితే, ఒక ముస్లిం ఎమ్మెల్యే అయితే ఆ ఉన్నటువంటి ప్రాంతంలో అనేక పేర్లు మార్చేసుకుంటారండి. ఇది దారుణం కదా. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తే, అలహాబాద్ త్రివేణి సంగమం ఉంటుందండి. అక్కడ అలహాబాద్లో, ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో త్రివేణి సంగమం ఉంటుందండి. ప్రపంచంలో అత్యంత పెద్ద పండుగ, పెద్ద జాతరగా ఏదైతే చూస్తామంటే కుంభమేళ చూస్తామండి. ఈ మహాకుంభమేళ ప్రపంచంలో ఎక్కడా జరగదండి. అన్ని కోట్ల మంది వస్తారు. అన్ని కోట్ల మందిలో అలహాబాద్ రైల్వే స్టేషన్లో ఏదైతే ఉందో అక్కడ కొన్ని లక్షల మంది ప్రతిరోజు దిగి ఈ యొక్క త్రివేణి సంగమం, ఈ గంగా నదిలో స్నానం చేయడానికి వస్తారండి. అలాంటి ప్రాంతంలో అలహాబాద్ అని పెట్టారండి. దాని మునుపటి పేరేంటో తెలుసండి? ప్రయాగ్రాజ్. ఈ ప్రయాగ్రాజ్ ఏదైతే ఉందో అది మునుపటి పేరుని మార్చేసి అలహాబాద్ అని పెట్టారండి. త్రివేణి సంగమం, కొన్ని కోట్ల మంది జనం, అలహాబాద్ అనే పేరు ఎలా పెడతారండి? ఎంత దారుణం. ఆ పేరును మార్చాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ గారు ఒక ప్రతిపాదన తీసుకొస్తే ఎంత అడవడి చేశారండి దేశవ్యాప్తంగా. అంటే మన సంస్కృతి, మన సాంప్రదాయాలు, మన జనం ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతంలో, మన ప్రభుత్వం ఉన్నటువంటి ప్రాంతంలో మనం ఈ పని చేయలేకపోతున్నాం. కానీ వీళ్ళు సింపుల్గా వంద మంది ఉన్నటువంటి ప్రాంతంలో కూడా పేర్లు మార్చేస్తున్నారండి. ఇలా చెప్పుకుంటూ పోతే చరిత్ర అంతా చూసుకుంటే మన గాంధార రాజ్యం అండి. మహాభారతంలో చెప్పబడిన గాంధారి దేవి పుట్టినటువంటి ప్రాంతం గాంధారి రాజ్యాన్ని వీళ్ళు ఆక్రమించి జనాభా పెంచుకొని ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ దేశంగా మార్చేసుకున్నారండి. పేరు మార్చేశారు, ప్రాంతం పేరు మార్చేశారు, ఆక్రమించుకున్నారు. సింధు దేశంగా పిలుచుకున్నటువంటి మన పాకిస్తాన్ దేశాన్ని మొక్కలు చేసి ఇప్పుడు పాకిస్తాన్గా పేరు మార్చేసుకున్నారు.
మన బెంగాల్లో కొంత భాగాన్ని కట్ చేసి బంగ్లాదేశ్గా పేరు మార్చేసుకున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, దేశాన్ని అనేక ముక్కలు చేసి వీళ్ళ ప్రాంతాల పేర్లు మార్చేసుకొని అత్యంత పాశవికమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నారంటే ఎంత బాధాకరం విషయం అండి. ఇప్పుడు కరీంనగర్ పేరు ఏంటి మునుపటి పేరు? ఇప్పుడు ఉన్నటువంటి హైదరాబాద్ పేరేంటి మునుపటి పేరు? సికింద్రాబాద్ పేరేంటి మునుపటి పేరు? ఇలా ఒకటా రెండా ఎన్ని ప్రాంతాలు, ఎన్ని జిల్లాలు, ఎన్ని రాష్ట్రాల పేర్లు వీళ్ళు మార్చేశారండి. ఇదంతా కూడా గుర్తించాలి మిత్రులారా. వాళ్ళ జనసంఖ్యను పెంచుకొని తర్వాత వీళ్ళు అనుసరించేటువంటి స్ట్రాటజీ. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ శాతం మంది ఎక్కడుంటారో రాజకీయ నాయకులు కూడా వాళ్ళ ఓట్ల కోసం వాళ్ళ మాట వింటారని వాళ్ళకి బాగా తెలుసు. ఎక్కడైతే వాళ్ళు బలహీనంగా ఉంటారో అక్కడ చాలా ప్రేమగా, ఆప్యాయకంగా, చాలా ఫ్రెండ్లీగాను, ఎంతో మంచి వాళ్ళలాగా నటిస్తూ వాళ్ళ జనాభా పెరిగే కొలిది వాళ్ళ క్రూరత్వం అనేది బయటపడుతుంది. ఎందుకంటే మన పాలమూరులో చూసాం ఈ విషయమే, నిజామాబాద్లో చూసాం విషయమే, హైదరాబాద్లో చూసాం. ఇప్పటికీ కూడా చార్మినార్ పాత బస్తీలో ఏదైతే మన భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉన్నటువంటి ప్రాంతాన్ని కూల్చేసి చార్మినార్ కట్టి భాగ్యలక్ష్మి అనే పేరు మార్చేసి భాగ్యనగర్ మార్చేసి హైదరాబాద్ అని పెట్టి ఎంత నీచమైన పాశవిక ఆనందాన్ని పొందుతున్నారో అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఒక కఠిన కఠోర నిజాలు మీ ముందు పెట్టడానికి నేను ఏమాత్రం వెనకడుగు వేయట్లా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కెరియర్. చాలా మందికి తెలియని విషయాలు దయచేసి ఎక్కువ మందికి ఈ విషయాలు తెలియాలి. మనలో కొంత ఐకమత్యం రావాలన్నదే నేను చేసే ఈ సాహసం మీకు అర్థమవుతుంది కావచ్చు. జై శ్రీరామ్.
ధర్మం కోసం, దేశం కోసం కదిలిన బలగం వెనుదిరగని సైన్యం. జై శ్రీరామ్, జై.